ఈ సమాజంలో మనిషి అనుకున్నది సాధించాలంటే పాఠ్య పుస్తకాలతో పాటు సమాజంలో జరిగే వాటిని క్షుణ్ణంగా పరిశీలించి వాటిని కూడా కొంత స్టడీ చేస్తేనే మనిషి అనుకున్నది సాధించగలడు అనేది వాదన అనమాట. దానికి మీరేమంటారు?
నిజం, పూర్తిగా నిజం. ఏదన్నా ఒక పని సాధించాలంటే మనిషిని సాధించడం మళ్ళీ ఆ విషయం మాత్రం అది వేరే. ఏదైనా ఒక పని సాధించాలంటే మాత్రం కొంత సిద్ధాంతం తెలియాలి, థియరీ తెలియాలి, చదువు ఉండాలి, కొంత లోకం పోకడ తెలియాలి, తర్వాత నలుగురితో ఎలా మెలగాలో అది కూడా తెలియాలి. అప్పుడు తెలిసినప్పుడు ఆ పనిని సాధించగలడు. కానీ మనిషిని సాధించిన వరకు మాత్రం దానికి రూల్స్ ఏమీ లేవు. ఆ మనిషి ఎటు ఉంటాడో ఏమో తెలియదు. ఇప్పుడు న్యూటన్ సిద్ధాంతం ఉంది కదా, to every action there is an equal and opposite action అని. అది మనుషులకు మాత్రం వర్తించదు, కేవలం పదార్థాలకి వస్తువులకు మాత్రమే వర్తిస్తుంది. కానీ మనం ఒక మనిషిని తంతే అతను మళ్ళీ తంతడు మనని అన్న సిద్ధాంతం మాత్రం ఇక్కడ పనిచేయదు. అలాగే మనం బాగుంటే అతను మన తన్నుకొని ఉంటాడు అనే సిద్ధాంతం పనిచేయదు. కానీ పదార్థాలు వస్తువులకు మాత్రం అవి పనిచేస్తుంది. అట్లనే మనం సాధించదలుచుకున్నప్పుడు ఏదన్నా పనిని మనుషులతో, ఏ మనిషితో ఎలా మాట్లాడాలి, ఏ మనిషి దగ్గర మనం పోతే మనకి ఆ పనికి సంబంధించిన జ్ఞానం మనకు లభిస్తుంది, ఆ మనిషిని ఎన్నుకోవటం ముఖ్యం. తర్వాత కొంత గొప్ప మనకి చదువుకొని దాని గురించి కొంత చదవటం కూడా ముఖ్యం, తెలిసిన వాళ్ళ దగ్గర పోయి నేర్చుకోవటం కూడా ముఖ్యం. అట్లా అన్ని మూడు నాలుగు రకాలుగా ఆలోచించి తర్వాత ఎవరినైనా చెడగొట్టే వాళ్ళు కూడా కొంతమంది ఆటంకాలు కలిగించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ నుంచి జాగ్రత్తగా మనం ఉంటూ ఒక పనిని సాధించవచ్చు. ప్రతి పనిని సాధించగలమని చెప్పలేను. చాలా మంది అంటారు కదా అసంభవం అనేది ఏది ఉండదు అంటారు. నేను మాత్రం ఒప్పుకోను. అసంభవమైన విషయాలు చాలా ఉన్నాయి. కానీ మనం మాత్రం మన తెలివిని ఉపయోగిస్తూ ఇతరుల దగ్గర నుంచి ఇతరుల అనుభవాలు నేర్చుకుంటూ ఆటంకపరిచే వాళ్ళ దగ్గర నుంచి బాగా దూరంగా ఉంటూ ఉంటే చాలా పనులు మనం సాధించవచ్చు నా ఉద్దేశంలో.
ఈ సమాజంలో ఎక్కువ రైతుల ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి అంటారు? దాని వెనకాల ఉన్న ప్రధానమైన కారణాలు ఏంటి?
రైతుల ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి అంటే వ్యవసాయ రంగం అంత నష్టపోయే రంగం ఇంకెక్కడ కనపడలేదు. ఎంత గవర్నమెంట్ ఎప్పుడైనా ఏదన్నా ఆపద వచ్చినా, వరదలు వచ్చినా, సబ్సిడీలు అవి ఇచ్చినా సరే రైతు జీవితం మాత్రం సరిగ్గా ఉండటం లేదు.
సబ్సిడీలు.
రైతు కంటే కూడా కూలీలు వాళ్ళ బాగా హాయిగా ఉంటున్నారు. వాళ్ళకి రేపు విషయం చింతించాల్సిన అవసరం లేదు. రేపు పనిచేద్దాం, రేపు డబ్బులు రేపు వస్తే రేపు ఆనందిద్దాం అని ఉంది. కానీ రైతుకు మాత్రం పంట వేస్తాడు, అది వస్తుందా రాదా, మరి ఏదన్నా వచ్చి పురుగు పడుతుందా, లేకపోతే అతివృష్టి ఉంటుందా, అనావృష్టి ఉంటుందా అని చెప్పి ఆశతో కొంతమంది మిర్చి అనేది వేసి లక్షలు లక్షలు పెట్టుబడి పెడతారు. పెట్టిన తర్వాత ఏదో మనకు వాతావరణం మీద రైతు బతుకంతా కూడా వాతావరణం మీద ఆధారపడింది.
తర్వాత ఈ పురుగు వాటి మీద కూడా ఆధారపడి ఉంది. అవి సక్రమంగా ఉంటేనేమో రైతు కాస్త డబ్బులు బాగానే సంపాదించుకోవచ్చు, వ్యవసాయంలో కూడా సంపాదించి బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. కానీ అనిశ్చిత పరిస్థితి వ్యవసాయంలో ఉంది. ఒక టీచర్ కానీ ఒక ఉద్యోగస్తులు అంటే తనకి ఆ నెల అయిపోయేటప్పుడు గ్యారంటీగా జీతం వస్తుంది. కానీ రైతు పైరు వేస్తే మళ్ళీ మన ఇంటికి పొలం వస్తుందా రాదని నమ్మకం లేదు. మిర్చి అసలు వేసినప్పుడు కనీసం పెట్టుబడి పడుతున్న నమ్మకం లేదు. ఘోరంగా నష్టపోయి ఇక అతనికి ఆత్మహత్య చేసుకోవడం తప్ప వేరే మార్గం లేని పరిస్థితి వస్తుందన్నమాట. అటువంటప్పుడు మరి ఇక ఏం చేస్తారు, అతను అప్పులలో వెంబడి పడుతున్నారు. ఇక అయినా సరే నన్ను ఏం చేయలేరు అని చెప్పి నేను మాత్రం ఎంత కష్టం వచ్చినా ఏదైనా సరే కూలి పని చేసేవాడిని బతకాలి, కానీ ఆత్మహత్యలు చేసుకోకూడదు అని నేను అంటా. కానీ చాలామంది అట్లా ఉండలేరు. ఏంటంటే అప్పులు వచ్చి మీద పడుతున్నారు, ఇంటి మీదకి వస్తున్నారు, పరువు ఉంటుంది, పరువు కోసం పోయి ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఎక్కువగా ఆత్మహత్య చేసుకునే పని రైతులకే పడుతుంది కానీ మిగతా ఉద్యోగస్తులకు కానీ ఎవరికి పట్టలేదు.
ఇటువంటి పరిస్థితులు వచ్చే తరంలో చూస్తే ఇక ఈ వ్యవసాయానికి కానీ రైతాంగానికి కానీ ఈ వృత్తిలోకి వచ్చే వాళ్ళు ఎవరో కనిపించలే, యువత కూడా.
నిజమే, రైతులకి వ్యవసాయం లాభసాటిగా ఉండలేదు. ఉద్యోగస్తులు వాళ్ళు కొద్దిగా బాగానే ఉంటున్నారు. అంటే ఉద్యోగస్తుల పని తేలికని మాత్రం నేను అన్నాను, కానీ ఉద్యోగస్తుల శ్రమ చాలా శ్రమ. ఉద్యోగస్తులకి చదువుకోవాలి, రైతులు చదువుకుంటే అతను కూడా ఉద్యోగస్తులు కావచ్చు కదా. ఇతనికి చదువు రాదు కాబట్టి ఇతనికి ఇది, అతను చదువుకున్నాడు చాలా శ్రమపడు, అతను చేసే పని కష్టమే, ఉద్యోగం కష్టమే, అన్ని కష్టమే. కానీ అతనికి నికరమైన ఆదాయం ఉంది, రేపు నాకు నా జీతం రాదు అనే భయం లేదు. ఇతనికి ఏంటంటే రైతుకి నేను పొలంలో విత్తనం వేశా, రేపు నాకు మళ్ళీ పైరు నా ఇంటికి వస్తుందా రాదా అన్న గ్యారంటీ లేకుండా పోయింది.
మరి వచ్చే తరంలో ఈ రైతు అనే వాళ్ళు లేకపోతే మనకు తినడానికి తిండి కూడా లేని పరిస్థితి వస్తుందంటారా?
ఆ పరిస్థితి మాత్రం రాకపోవచ్చు. ఎందుకంటే వ్యవసాయం బాగా నష్టపోయినప్పుడు, ఏమీ లేనప్పుడు ధరలు బాగా పెరుగుతాయి. అటువంటప్పుడు రైతులకు గిట్టుబాటు అవుతుంది. తర్వాత ఇప్పుడు ఉద్యోగస్తులకి వీళ్ళకి బాగా జీతాలు వస్తున్నాయి కదా, వాళ్ళు ఏ పరిశ్రమలో ఏయో పెడతారు, ఆ పరిశ్రమలోకి జనం పోతారు. రైతు పని మాని పరిశ్రమలో పోయి పరిశ్రమలో కూలీగా ఉండి ఆ తర్వాత ఈ ఇల్లు కట్టుకోవటం అటువంటి వాటిలో కూడా కూలి పని చేసి ఎలాగలాగ బతుకుతారు. ఆ బతికినప్పుడు ఇక్కడ ఎప్పుడైతే రైతుల దగ్గర నుంచి కూలీలు అంతా కూడా వెళ్ళిపోవడం మొదలు పెడతారో అప్పుడు రైతుకి ఆదాయం ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అంతా పోయినప్పుడు ఇక పంట తగ్గుతున్నాయి కాబట్టి అప్పుడు వడ్ల రేటు పెరగచ్చు, మిర్చి రేటు పెరగచ్చు, పెరిగి రైతుకి తగినంత ఆదాయం వస్తే రావచ్చు, అప్పుడు రైతు బతకచ్చు. ఈ జనం అంతా కూడా పనిచేసే వాళ్ళు పోతారు, రైతులు కూడా కొంతమంది ఉద్యోగస్తులుగా పోతారు. కాబట్టి పొలం రైతుకు ఎక్కువ అయితే అవకాశం ఉంది. ఒక్కొక్క మనిషికి తలసరి ఎన్ని ఎకరాలు అని చెప్పి లెక్క చూస్తాం, అవి ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఎక్కువైనప్పుడు మాత్రం రైతు జీవితం కొంచెం సుఖంగా బతకొచ్చు. మరి అంత ఉద్యోగస్తులు బతికినంత విలాసవంతంగా బతకపోయినా సరే తన బతుకును తను వెళ్ళదీసుకునే పరిస్థితి మాత్రం ఉంటుంది ఎప్పుడైనా సరే. పూర్తిగా రైతాంగం అసలు రైతులు లేకుండా ప్రపంచంలో పోతారంటే మాత్రం అది జరిగే పని కాదు.
సమాజంలో ఎక్కువ శాతం జనాభా, ఎక్కువ మంది ప్రజలు చేసేది ఏంటంటే వాళ్ళ విలాసాలు, వాళ్ళ ఆనందాలు, లేకపోతే ఎవరు ఎలా తిరగాలో అలా తిరిగేస్తున్నారు, ఎలా తాగాలో అలా తాగేస్తున్నారు. జరగరాంది జరిగితే మాత్రం ఆ స్థాయిలో చింతిస్తున్నారు. దానికి మీరేమంటారు?
పూర్తిగా నిజం ఇది. పూర్తిగా ఎప్పుడైనా సరే ఉద్యోగస్తులైనా సరే, రైతు అయినా సరే, ఎవరైనా సరే తనకు వచ్చిన ఆదాయాన్ని మించి మాత్రం ఖర్చు ఎప్పుడు చేయకూడదు. తనకు వచ్చిన ఆదాయం అసలు ఖర్చుగా ఉండకుండా పూర్తిగా ముడి మీద ముడి వేసి సేవింగ్ చేసి మనం ఉంటే మాత్రం అనుభవించకపోతే అట్లా బతకడం మాత్రం అటువంటి నికృష్ట బతుకు మాత్రం బతకూడదు. కానీ ప్రతివాడు కూడా తన ఆదాయంలో కొంత వెనక వేసుకోవాలి, తప్పకుండా వేసుకోవాలి. తన ఆదాకు మించి మాత్రం తన ఆదాకు మించి ఖర్చు చేయకూడదు. తాగటం అని, ఏదో మాళ్ళని, ఏదో వ్రతాలని, లేకపోతే పెళ్ళిళ్ళకి లక్షల లక్షలు ఖర్చు పెట్టమని ఇటువంటివి చేయకూడదు. డబ్బులుంటే ఒక కారు కొనుక్కోవచ్చు, అభ్యంతరం లేదు, అనుభవించవద్దు అని చెప్పి అంతలా. కానీ డబ్బులు లేనప్పుడు కారు కొంటానంటేనే మాత్రమే ఆ మనిషి ఇబ్బంది పడుతున్నాడు అనమాట.
కానీ చాలా మంది ఏం చేస్తున్నారంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తన ఆనందాల కోసం ఇష్టం వచ్చిన వాళ్ళతో తిరుగుతున్నారు, ఇష్టం వచ్చినవి చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు తాగుతున్నారు. అనారోగ్యం రాగానే ఆ స్థాయిలో అరే నాకేంటి ఈ పరిస్థితి అనేది అప్పుడు ఆలోచించుకుంటున్నారు.
ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు. వాళ్ళు ఎందుకు ఎదుగుతున్నారంటే వాళ్ళు వెనక వేసుకోలేదు లేదు కాబట్టి. అదే కనుక వెనక వేసుకుంటే వాళ్ళకి అంత బాధపడాల్సిన పని లేదు. మనిషికి సరిగ్గా తిండికి గడవకపోయినా సరే, వెనక వేసుకోవడానికి డబ్బులు లేకపోయినా సరే, ఆడ మనిషి అంటుంది కదా, నాకు నెక్లెస్ కావాలి అంటుంది. అసలు మనకి తిండే జరిగినప్పుడు నెక్లెస్ ఎందుకు? నేను 10 మందిలో పోతే నాకు భూసి మీద చూసి అందరూ నవ్వుతున్నారు అంటే అసలు మనకి తిండి లేనప్పుడు ముందు తిండి చూసుకోవాలా, లేకపోతే ఎవరో నవ్వుతున్నారు ఇతరులు నవ్వేదాన్ని చూసుకోవాలా మనం? అది చూసుకోకూడదు కదా. ఎవరు నవ్వితే ఏం పోయింది, ముందు మన పొట్ట గడవాలి కదా, తర్వాత ఏదైనా నెక్లెస్ కానీ ఏదైనా సరే తర్వాత చూసుకోవచ్చు. కానీ ముందు పొట్ట గడవాలి. పొట్ట గడిచిన తర్వాత కూడా నెక్లెస్ కొనకూడదు. ఎందుకంటే మనం అనుకోని అవాంతరాలు వచ్చి పడతాయి. ఏదో కాలు ఇరుగుతుంది, చేయి ఇరుగుతుంది, ఆసుపత్రికి పోవాల్సి వస్తుంది, అప్పుడు డబ్బులు అవసరం పడుతుంది. అప్పుడు మనం వెనకేసుకున్న డబ్బుల నుంచి కొంత ఖర్చు చేయొచ్చు. ఆ వెనకేసుకున్న డబ్బులు కూడా ఈ యాక్సిడెంట్లు వీటిలో కూడా పూర్తిగా ఖర్చు అయిపోయినా కూడా మళ్ళీ ఇబ్బంది. ఎందుకంటే ముసలితనం వచ్చిన తర్వాత కూడా కొంత వెనకేసుకున్న డబ్బు ఉండాలి. అప్పుడు కొద్దిగా ఆరోగ్యంగా ఉన్న పనిచేసే పరిస్థితిలో మనిషి ఉండడు. అప్పుడు పోషించుకోవడానికి కొంత డబ్బు ఉండాలి. డబ్బు లేకపోతే మాత్రం చాలా కష్టం.
అలానే వృద్ధాశ్రమానికి వెళ్ళాలన్నా కూడా వాళ్ళకు కూడా డబ్బులు కట్టాల్సి వస్తుంది.
వృద్ధాశ్రమంలో కూడా డబ్బులు చాలా మంది తీసుకుంటారు. కొన్ని కొన్ని వృద్ధాశ్రమంలో డబ్బులు తీసుకోరు. కాకపోతే అక్కడ కొంచెం ఇబ్బంది అక్కడ వృద్ధాశ్రమం ఉండటానికి. ఆ వృద్ధాశ్రమంలో ఉండే కంటే మనం డబ్బులు వెనకేసుకొని మన డబ్బులతో మనం హాయిగా ఉంటాం మంచిది. వృద్ధాశ్రమంలో మనకి ఫ్రీగా పెడుతున్నారు కదా అని చెప్పి మనం ప్రతి వాళ్ళు కూడా వృద్ధాశ్రమంలో పోవడం కష్టం అవుతుంది. చాలా అక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది మొత్తం మీద అసలు అయితే మాత్రం అక్కడ కూడా.